సంక్రాంతి సంబరాలు మనతాన్నే కాదు, ఢిల్లీలో కూడా మస్తుగా అవుతున్నాయి. ప్రధాని మోదీ సారు కూడా పొంగలండి సంక్రాంతి ముగ్గులు చూసి మస్తు మురిసిండు. ఓ కేంద్ర మంత్రి సారు పండుగకు రమ్మని మోదీ సార్ను పిలిస్తే సారు పోయి పండుగ ఎట్లా చేసుకున్నాడో చూసిరా పోర్రి.
సంక్రాంతికి మా ఇంటికి తప్పకుండా రావాలే ప్రధాని గారు అని కేంద్ర మంత్రి మురుగన్ సార్ పిలిస్తే కాదనకుండా పోయిండు మన ప్రధాని మోడీ సారు. మురుగన్ సారోళ్ళ ఇంటి ముంగటేసిన రంగురంగుల ముగ్గులు చూసి మస్తుగా మురిసిండిగా. కట్టెల పొయ్యి మీద పొంగలు వండుతుంటే సారు కూడా పోయి కుండల తెడ్డుతోటి పొంగలు గలబెట్టిండు ఇట్లా. ఇక పొంగల్ను పొయ్యి మీద ఉడికిచ్చుడే కాదు, అది అయిపోయినాక ఆడున్న ఆవులకు పల్లెంలో గుంటపోయి మంచిగా తినిపించిండు ఇట్లా. ఇక వాటికి పొంగల్ తినబెట్టి శాలువా కప్పి సన్మానం కూడా చేసిండు. గోవులను నిమిరి వాటికి మొక్కిండు. ఇక పబ్లిక్ అందరికి షేక్ హ్యాండ్ ఇచ్చి సెల్ఫీలు దిగి వాళ్ళ మంచి చెడ్డలు కూడా అరుచుకున్నాడు. తమిళనాడు నుంచి కేంద్ర మంత్రిగా ఉన్న మురుగన్ సార్ ఇంటికి ఈ పండుగ కొచ్చుడు నాకు మస్తు ఖుషి అనిపిస్తున్నది. తమిళనాడుకు గొప్ప చరిత్ర ఉన్నది. సహజ వ్యవసాయం చేసి వ్యవసాయాన్ని ఇంకింత గట్టిగా చేయాలని కోరుకుంటున్నా అని పండుగ సందేశం ఇచ్చిండు సారు. ఇక ప్రధాని మోడీ సార్ ఎంట మన కేంద్ర మంత్రులు రామ్మోహన్ సారు, కిషన్ రెడ్డి సార్లు కూడా పోయిర్రు.